Hello friends, welcome back to my new vlog. So ఇవాళ వీడియో వచ్చేసి ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళాను. lucky పాపనైతే వాళ్ళ డాడీకి అప్ప చెప్పేసి ఇంకా నేను మార్కెట్కి వెళ్ళొద్దాం అని చెప్పేసి. సో చాలా రోజులైంది ఫిష్ తినక అని చెప్తే ఇంకా ఫిష్ కూడా తీసుకొద్దాం. అలాగే వెజిటేబుల్ అయితే అంగల్లో చాలా ఫ్రెష్గా వస్తాయండి. సో ఎవ్రీ గురువారం ఉంటుంది kamareddyలో అంగడి, చాలా పెద్దగా జరుగుతుంది. సో అందుకనే ఇంకా lucky పాపనైతే ఇంకా వాళ్ళ డాడీ దగ్గర అలా కాసేపు మధ్యాహ్నం అంటే త్రీ ఓ క్లాక్ అలా బయటికి వెళ్ళాలన్నమాట. ఎండ అయితే విపరీతంగా ఉందండి బాబోయ్. ఇప్పటి నుంచే ఎండలు ఇలా ఉన్నాయంటే ఇంకా ముందు ముందు ఎండలు ఎలా ఉంటాయో అసలు ఊహించడానికి కష్టంగా ఉందన్నమాట. అందులోని ఈ ఎండలు అంటే నా స్కిన్కి అస్సలు పడదు. బట్ ఇంకా సాయంత్రం ఫోర్ త్రీకి అలా వెళ్ళాను. సో మళ్ళీ ధీరజ్ బాబుకి ఫోర్ థర్టీ స్కూల్లో పికప్ చేసుకోవాలని చెప్పుకుంటే ఇంకా టైం అంతా అడ్జస్ట్ చేసుకొని వెళ్తానన్నమాట. కూరగాయలు తీసుకోవాలి, బయట ఏ పని ఉన్నా కంప్లీట్ చేసుకోవాలి, అలాగే ధీరజ్ బాబుని పికప్ చేసుకోవాలి. నా డైలీ ఎప్పుడన్నా కానీ బయటికి వెళ్తే నా రొటీన్ ఇలాగే ఉంటుందన్నమాట. ఇంకా ఆ టైంలో మా వారు lucky పాప కాసేపు రెస్ట్ తీసుకుంటారు. సో అందుకనే నేను ఆ టైంలో బయటికి వెళ్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేనైతే కూరగాయలు తీసుకుంటున్నాను. సో చెప్పాను కదా నాకు రత్నపురి గడ్డ అంటే చాలా ఇష్టం అని. నాలాగే మీరు పిచ్చి ఎవరికి ఎంతమందికి ఉందో కామెంట్ చేయండి. సో నాకైతే ఎన్నిసార్లు ఎక్కడ దొరికినా కానీ కంపల్సరీ తీసుకుంటాను అన్నమాట. ఫార్టీ రూపీస్ అలా కేజీ అంటే అవి కూడా తీసుకున్నాను. పచ్చిమిర్చి ఏదైనా కానండి, కూరగాయలు అయితే మాత్రం చాలా ఫ్రెష్గా వస్తాయి. ఇంకా kamareddy ఇక్కడ మెయిన్ మెయిన్ పాయింట్ కాబట్టి చుట్టుపక్కల అన్ని పల్లెటూళ్ళ నుంచి అయితే ఫ్రెష్ కూరగాయలు అన్నీ వస్తాయి. నేను ఏ వెజిటేబుల్ కానీ ఏ ఐటెం తీసుకున్నా కానీ ఇంకా అమ్మే వాళ్ళతోనైతే మంచిగా ఫస్ట్ అయితే ఇంటరాక్ట్ అవుతాను. ఎందుకంటే వాళ్ళతో అలా మాట్లాడడం నాకు చాలా ఇష్టం అన్నమాట. ఏదైనా కానీ వాళ్ళకి కొంచెం ఫన్నీగా టైంపాస్గా అలా మాట్లాడడం నాకైతే చాలా ఇష్టము. నేనేదో వీడియో తీస్తున్నా అని చెప్పేసి నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్నా ఆమె నా వీడియోలో ఎలా చూస్తుందో చూడండి ఒక్కసారిగా. సో ఇది నా రొటీన్ అయితే. ఇంకా గురువారం ఈ మధ్య అయితే ఇంకా తక్కువ, కానీ ఇంతకు ముందు అయితే చాలా ఇంకా ప్రతి గురువారం అయితే అంగళ్ళకి వెళ్ళేదాన్ని. ఇప్పుడు అంత ఓపిక లేదు, అంత వెళ్ళాలని అని అనిపించట్లేదు అన్నమాట. బట్ ఈరోజు ఎందుకు ఫిష్ కావాలంటే వెళ్ళాను. అందుకనే ఇంకా ఫిష్ తీసుకుంది అయితే మీకు వీడియోలో చూపించలేదు. ఫస్టే తీసుకొని తర్వాత కూరగాయలు తీసుకున్నాను. మళ్ళీ ఎందుకంటే ఫిష్ దగ్గర అయితే పబ్లిక్ నిజంగా చాలా ఎక్కువగా ఉంటారు, అందుకనే ఫస్టే ఫిష్ తీసుకున్నాను. అండ్ ఇంకా వచ్చేటప్పుడు ధీరజ్కి అయితే రసమలై అలాగే ఇంకా సమోసా తీసుకున్నాను. ధీరజ్కి ఆల్ టైమ్ ఫేవరెట్ అన్నమాట. నాకు కూడా చాలా ఇష్టం, ధీరజ్కి ఇష్టము. ఇంకా lucky పాపకి అయితే ఇంకా మిల్క్తో కూడిన ఇలాంటి పాల ప్రోడక్ట్స్ ఎక్కువ పెట్టద్దని చెప్తే lucky పాప తక్కువనే కొంచెం పెట్టాను lucky కి నేను అది.
మార్కెట్కి వెళ్ళేసి ఫిష్ తీసుకొని కూరగాయలు అన్నీ తీసుకొని వచ్చి అయితే నెక్స్ట్ అయితే టీ పెడుతున్నాను. సో ఇది ఈవినింగ్ అయిపోయింది. ఇంకా మార్కెట్ నుంచి డైరెక్ట్గా అయితే ధీరజ్ బాబు స్కూల్కి వెళ్ళి ఇంకా ధీరజ్ స్కూల్ దగ్గర ధీరజ్ని పికప్ చేసుకొని ఇంటికి వచ్చే వరకు ఫైవ్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే టీ పెట్టుకున్నాము. సో ఈరోజు అయితే మొత్తం ఫిష్ కర్రీ, చపాతీలు వచ్చేది, సారీ రొట్టెలు. సో ఇదే అన్నమాట.
అండ్ ఇంకా అంతలోపే మా లూసీకి రీసెంట్గా పుట్టిన కొడుకున్నారు కదా, సో ఒక అమ్మాయికి ఇచ్చినామన్నమాట మేమైతే. తను వ్యాక్సిన్ ఉందంటే పాపం వాడిని కూడా తీసుకొని వచ్చింది చూద్దామని చెప్పేసి. చాలా పెద్దగా అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ వాడి ఏజ్ వచ్చేసి ఫోర్ మంత్స్. బట్ చాలా క్యూట్గా సేమ్ ఆ ఓరియో లాగే ఉన్నాడు వాడు.
అన్నప్పుడు అన్ని నడుస్తాయి అని ఉంటారు కదా,
చుప్ సెకండ్
కాంగ్రెస్ అని అంటే అది అప్పట్లో ఉండే, ఇప్పుడు ఉండదు.
ఇప్పుడు లేదు కదా, అట్లా విన్నా.
అప్పట్లో అప్పుడు అంత
చుప్ సెకండ్
అమ్మ మీకు మంచిగా ఇస్తుంది, నాకేమో ఇయ్యదు.
షిప్.
ఆఫ్లైన్
ఉండే కాబట్టి అట్లా ఉంటుండే.
షేకండి షేకండి. ఏయ్ ఏయ్
పాత పాత చుట్టాలు వచ్చిన పెట్టి వీడియో సౌజన్య.
లూసి కొడుకు. షేకండి షేకండి, the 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 షేకండి. దెబ్బలు పడతాయి. షేకండి, ఏయ్ షేకండి. Good boy. కూర్చో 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 అక్కడ.
నన్ను కరిచింది, నాకు రేబీస్ వస్తుందా?
రాదు మాకు.
అండ్ ఫ్రెండ్స్, ఇంకా నేనైతే ఫిష్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఫిష్ తీసుకొచ్చాను కదా మార్కెట్కి వెళ్ళి. సో నేను ఫిష్ కర్రీ ఎలా చేస్తానో చూపిస్తాను నా స్టైల్లో. నాకంటే కూడా మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుంది ఫిష్ కర్రీ. సో నేనైతే ఇక్కడ ఫస్ట్ కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత అండ్ నెక్స్ట్ అయితే ఆనియన్స్ కొంచెం ఇలా పెద్దగా కట్ చేసుకొని ఒక్క కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని మిక్సీ చేసుకోవాలి. కచ్చా వచ్చాక పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇది ఒకటే కాదు, ఒక రెండు మూడు రకాలలో వేస్తాను నేనైతే. ఇంకా ఫిష్ కర్రీ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాం కానీ ఇంకా అప్పటికే ఫుల్గా అలసిపోయాను అన్నమాట. మార్కెట్కి వెళ్ళి రావడం, మళ్ళీ ఇంట్లో పనులు చేసుకోవడం, వీటితోనే సరిపోయింది మొత్తానికైతే.
అండ్ ఇక్కడైతే పులుసు అంతా బాయిల్ అయిన తర్వాత నేనైతే ఫిష్ ముక్కలు వేసుకుంటున్నాను. కొన్ని ఫిష్ ముక్కలు అయితే పక్కన తీసి పెట్టాను, ఎందుకంటే lucky పాప కానీ ధీరజ్ కానీ తినరు. ఇంకా ధీరజ్ అయితే పులుసు అస్సలు తినడు, ఓన్లీ ఫ్రైయే తింటాడు. lucky పాపకైతే ఆ ఫ్రై కూడా పెట్టాము, ఎందుకంటే ఈ చేపల్లో ముళ్ళు ఎక్కువ ఉంటాయి, పాపం ముళ్ళు ఇరుక్కున్నా కానీ అసలు చెప్పలేదు కదా అని చెప్పేసి అప్పుడప్పుడైతే ముట్ట చేపలు తీసుకొస్తాము lucky కోసం ఎస్పెషల్లీ, ఎందుకంటే ముళ్ళు ఎక్కువ ఉండవు కాబట్టి. ఇప్పుడైతే వీటిలో ముళ్ళు ఎక్కువ ఉంటాయి కాబట్టి lucky పాపకు పెట్టడానికి కూడా చాలా భయం అవుతుంది. అందుకని lucky పాపకైతే ఓన్లీ పులుసుతోనే తినిపించాము, అది కూడా జాగ్రత్తగా చూసుకొని, ఎందుకంటే ఏడ గుచ్చిందో ఏమో అసలు మాటలు రావు కదా, చెప్పలేదు కదా. అండ్ ఇంకా lucky పాపకైతే ఈరోజు మా వారే తినిపిస్తున్నారన్నమాట. ఎందుకంటే అప్పటికి నాకు చాలా ఎక్కువ వర్క్ అయిపోయింది, కిచెన్లో ఇంకా క్లీన్ చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఇంకా ఇంకా నాన్ వెజ్ చికెను మటన్ కంటే కూడా ఫిష్కి అయితే నిజంగా ఎక్కువ గిన్నెలు పడతాయి, చాలా పెద్ద పని ఉంటుందన్నమాట. అందుకని ఇంకా చాలా టైర్డ్ అయిపోయాను. ఒక్కరోజు lucky తినిపించావా అంటే ఇంకా మా వారు అర్థం చేసుకొని lucky కి అయితే అన్నం తినిపిస్తున్నారు. ఇంకా నేనైతే క్లీనింగ్ చేసుకోవాల్సిన పనులు చాలా ఉన్నాయి కిచెన్లో అని చెప్పేసి కిచెన్ కౌంటర్ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ lucky పాపకు తినిపించిన తర్వాత అది హాయిగా తినిపించి దాన్ని పడుకోబెట్టిన తర్వాత, అంటే పడుకో టీ ముంగట పడుకోబెట్టిన తర్వాత మేము తింటామన్నమాట. ఎందుకంటే ఫస్ట్ అది హ్యాపీగా తినేస్తే ఇంకా మాకు అదో బాధ్యత తీరిపోతుంది. అండ్ మీకు ఇక్కడ చూపిస్తున్నా చూసారా, ఇవన్నీ lucky పాప నడిచినప్పుడు కింద పడ్డ దెబ్బలు అన్నమాట అవన్నీ. సో మనకి ఇంట్లో సైడ్ కార్నర్స్ ఉంటాయి కదా, ఆ కార్నర్స్తోని lucky పాపకు మొత్తం నెత్తంతా పలిగి ఒక సెవెన్ ఎయిట్ స్టిచెస్ అలా పడ్డాయి అన్నమాట. చాలా పడ్ ఇబ్బంది పడ్డాము. బట్ ఒక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానులే దాని గురించి. సో ఇక్కడ వచ్చేసి ఇంకా రొట్టెలు చేసే ఓపిక కూడా లేదంటే ఇంకా మా వారైతే ఇంకా మూడు రొట్టెలు తీసుకొచ్చారు. ఈచ్ వన్ ట్వంటీ రూపీస్ బయట. మేమైతే జొన్న రొట్టెలే తెచ్చుకున్నాము. ఇంకా ఎప్పుడన్నా కానీ ఓపిక లేనప్పుడు అయితే అప్పుడప్పుడు బయట నుంచే తీసుకొస్తాము. ధీరజ్ బాబు అయితే ఇక్కడ తింటున్నాడు ఇంకా వాడు. సో అది ధీరజ్ అయితే ఇంకా ఫ్రై అయితే చాలా బాగా తింటాడు. ఇంకా కర్రీ అయితే మాత్రం అసలు నోట్లో కూడా పెట్టుకోడు వాడు, అదే ఉంటుంది వాడితో బాధ. సో ఇది చెప్పాను కదా. సో lucky పాపకు నెత్తిలో అవన్నీ ఇలా వైట్గా ఉన్నాయి, దాని గురించి నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎన్నిసార్లు అసలు నిద్ర నిద్ర లేని రాత్రులు గడిచిన గడిపిన రోజులు ఉన్నాయన్నమాట lucky పాప కోసము. ఎందుకంటే అప్పుడు నడిచినప్పుడు అలా ఉండే, దానికోసం చేయని ప్రయత్నాలు లేదు. కింద పడినప్పుడు హెడ్ ఎలా పలుగుతుంది, అసలు ఇబ్బంది ఏందా అని చెప్పేసి అవన్నీ వాటి కోసం ఎన్నో ఎన్నో ఆలోచించాము. ఎవ్వరు కూడా ఆలోచించరు కావచ్చు ఇన్ని, అంత ఆలోచించినాం అన్నమాట lucky పాప కోసం. బట్ ఏం చేస్తాం, నో యూజ్ అండి. పర్లేదు, ఇప్పటికైనా ఇలాగైనా మాకు బాగుంది, చాలా సంతోషం మేమైతే. సో ఇది మొత్తానికైతే lucky పాప హ్యాపీగా చాలా హ్యాపీగా ఉంటుంది. మా వారైతే lucky పాపకి తృప్తిగా ప్రశాంతంగా కూర్చొని దాని కడుపు నిండి మొత్తం నోట్లోకి వెళ్ళి మళ్ళీ బయటికి తీసే వరకు తినిపిస్తారన్నమాట. అంత ఓపికగా పెడతారు కాబట్టి అప్పుడప్పుడు నేను అలసిపోయినప్పుడు మా వారికి అప్ప చెప్పేస్తాను.
బాగుందా ఫిష్ కర్రీ?
బాగుంది,
నిజం ఏదో వీడియోలో తీస్తున్నాను, నిజం చెప్పు.
బాగానే ఉందిరా.
ఓకేనా ఉప్పు కారం?
సూపర్ సూపర్.
ఇక్కడ అర్ధగంట నుంచి ఆ రెండు చేపలు తింటున్నా అన్నాడు.
మూడు.
మూడా?
ఉమ్, ఉమ్. ఆ, ఫోటో పంపించింది.
నా బిడ్డ చెప్పు ముట్టుకునే అర్హత లేనోని
అదే అదే చూసిన.
బిడ్డ మెళ్ళో తాళి కడతావా నువ్వు?
ఉమ్.
నేను నీ కాళ్ళు కడిగి కన్యాదానం చేయాలన్నా?
అదే చేతి మొత్తం పెట్టుకుంటుండే కదా చిన్నప్పుడు.
అండ్ ఫ్రెండ్స్, ఇంకా lucky ధీరజ్ అయితే ఇద్దరు హ్యాపీగా తినేసి మంచిగా కూర్చొని ఇంకా పడుకొని టీవీ చూస్తున్నారు. వాళ్ళ తమ్ముడు పైన తలకాయ పెట్టుకొని ఎట్లా పడుకుంటుంది చూడండి, ఎంత హ్యాపీగానో. lucky కి అయితే ఇలా చాలా ఇష్టము, అందుకే వాడు కూడా ఏమనడు, నిజంగా వాడు కూడా చాలా సపోర్ట్ చేస్తాడు. ఇద్దరు కూడా అలా తిని పడుకొని మంచిగా టీవీ చూస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళిద్దరు తిన్న తర్వాత అయితే నేను మా వారు తింటున్నాము. బట్ ఫిష్ కర్రీ అయితే నిజంగా చాలా బాగా కుదిరింది టేస్ట్ వైజ్ అయితే. సో అది మొత్తానికైతే ఎప్పుడైనా కానీ ఫిష్ కర్రీ చేసిన రోజు కంటే నెక్స్ట్ డే తింటే దాని టేస్ట్ ఇంకా ఇంకింత పెరుగుతుందన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది ఫిష్ కర్రీ. సో ఇది మొత్తానికైతే ఈరోజు మా రొటీన్ వ్లాగ్ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. I hope అయితే మీ ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. lucky పాపకు బ్లెస్సింగ్స్ ఇస్తున్న మీ అందరికీ పేరు పేరున thank you so much. Me support ఎప్పుడు ఇలాగే ఉండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.